హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇది ఏంటి అంటే మీకు వైర్లెస్ హెడ్ ఫోన్స్ అండి. ఇది మనకి మంచి బిజినెస్ కాన్సెప్ట్ అవుతుంది. తక్కువ ఇన్వెస్ట్మెంట్తో మన పెట్టుబడి లాస్ అవ్వకూడదు, ఖచ్చితంగా మనం సక్సెస్ అవ్వాలి అంటే చిన్న వ్యాపారాలలో ఇది కూడా ఒకటి మంచి బిజినెస్. ఎందుకంటే ఇది 250 రూపాయలకి మనకు దొరుకుతుంది, మనం 500కి అమ్ముకోవచ్చు. 499 ఓన్లీ అని ఒక టెంట్ వేసి స్టాల్ పెట్టి సేల్ చేస్తే సరిపోతుందండి. మంచి బిజినెస్, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఇంకొకటి, ఫస్ట్ మనం ఒక అంటే ఇప్పుడు మీది ఇప్పుడు 10 అంటే ఎంత, 2500 10 అంటే. అదే మీకు 100 పీసులు అంటే 25,000 అంతే కదా. ఒకటి 250 అండి, 10 2500, 100 అంటే మీకు 25,000. 25,000 రూపాయలు ఉన్నిందనుకోండి, మీరు ఈ బిజినెస్ అనేది ఫస్ట్ స్టార్ట్ చేసుకొని మొత్తం సేల్ అయిపోయిన తర్వాత మళ్ళీ స్టాక్ తెచ్చుకోవచ్చు. లేదు మీకు సేల్ చేయడం చాలా కష్టంగా ఉంది, ఈ బిజినెస్ మనకి వర్కౌట్ అవ్వదు, మనం ఎక్కువ కాలం ఇది చేయలేము అనుకుంటే ఉన్న స్టాక్ వరకు అమ్ముకొని వెనకడుగు వేసుకోవచ్చు. లాస్ అవ్వరు కదా, మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి, పైన ఆదాయం కూడా వస్తాయి. 500 ఇప్పుడు 25,000 పెడితే 25,000 లాభం వస్తుంది, 50,000 వస్తుంది మొత్తం. సో అక్కడతో మీరు అది ఆపుకొని కూడా వేరే బిజినెస్కి వెళ్ళొచ్చు. మంచి చెప్తున్నాను కనుక ఇటువంటి ఆప్షన్స్ అన్ని బిజినెస్ల్లో ఉండదు. ఇప్పుడు మీరు ఒక టిఫిన్ సెంటర్ పెడుతున్నారు అనుకోండి, టిఫిన్ సెంటర్ కావాల్సిన సామాన్లన్నీ కొనేస్తారు. ఒక చిన్న టిఫిన్ పాయింట్ మీ దగ్గర ఉన్న డబ్బులతో ప్లాన్ చేస్తున్నారు, చాలా తక్కువ డబ్బులే ఉన్నాయి మీ దగ్గర, అన్నీ కొనాలి, పొయ్యిలు కొనాలి, అటుపెనం కొనాలి, ఇడ్లీ డేక్సా కొనాలి, సామాన్లు, బకెట్లు, ఆ గ్యాస్ పొయ్యిలు, అవి ఇవి సిలిండర్లు అన్నీ. ఇప్పుడు సడన్గా బేరం జరగలేదు, ఏం చేస్తారు? అవన్నీ ఎవరికి అమ్ముతారు? సడన్గా ఎవడు కొండు. మీరు సామాన్లన్నీ 1.5 లక్షలు కొన్నారనుకోండి, మీరు సెకండ్ హ్యాండ్లో అమ్మాలి అనుకున్నప్పుడు వచ్చినోడు 30,000కి ఇస్తావా 40,000కి ఇస్తావా అని అడుగుతాడు, లేకపోతే నువ్వు పెట్టుకో అంటాడు. అది పరిస్థితి. కరెక్టా కాదా? నేను వాస్తవంగా అన్నీ చూసే చెప్తాను, మీరు నమ్మకపోతే అది మీ ఇష్టం. మీలో కొంతమంది నెగటివ్ కమెంట్ పెడుతున్నారు, అయినా తప్పేం లేదు, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ అనేది ఎత్తగానే రాదు. నాకు ఎవరో ఒకరు చెప్పుంటారు, అప్పుడు నేను వినకుండా ఉండుంటా, తర్వాత పడిన తర్వాతే తెలుస్తుంది. ఇప్పుడు నేను మీకు చెప్పినప్పుడు నేను అబద్ధం చెప్తున్నానేమో, లేకపోతే వెటకారంగా కూడా కమెంట్ చేయొచ్చు. కానీ మీ ఎంగేజ్ అయితే మీది డబ్బులు పోగొట్టుకున్నారనుకోండి, అప్పుడు తెలుస్తుంది వాడు చెప్పాడు అదేదో సులువుగా ఉంది, అది ట్రై చేసి ఉండొచ్చు, డబ్బులు అయితే పోదు కదా. ఇప్పుడు ఇది కెనోపీ టెంట్ ఒక స్టాల్ పెట్టి అమ్మొచ్చండి. చాలామంది ఎయిర్టెల్ సిమ్ కార్డులు, జియో సిమ్ కార్డులు అమ్ముతున్నారు. సిమ్ కార్డు కొంటే నార్మల్ ఇప్పుడు మనకి నెక్ బ్యాండ్ ఫ్రీ అని ఆఫర్ పెట్టి అమ్ముతున్నారు, చూసారా? సేమ్ కెనోపీ టెంట్ వేసి అమ్ముతున్నారు, ఎక్కడ చూసినా ఆ కెనోపీ టెంట్ ఉంది. సేమ్ అదే నేను మీ కాన్సెప్ట్ చెప్తున్నాను, కెనోపీ టెంట్ వేసుకోండి, ఇది 499. చుట్టుపక్కల కాలేజెస్ ఉన్న చోట, రెసిడెన్షియల్ ఏరియా ఎక్కువ జనరద్దీ ఉన్న చోట ఆ కెనోపీ టెంట్ పైన ఈ ఫోటోలు వచ్చేయాలన్నమాట. నెక్స్ట్ ఇది ఎక్కడ కొనాలి చూడండి ఫ్రెండ్స్, నేను మీకు టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. మన హ్యాపీ మీరు టెలిగ్రామ్ యాప్ మీరు డౌన్లోడ్ చేసుకోకపోతే ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకోండి. ఆ టెలగ్రామ్లో Hapee world Business tips అని టైప్ చేయండి. మన ఛానల్ నెంబర్ స్పెల్లింగ్ సేమ్ మన ఛానల్ లోగో కనిపిస్తుంది, జాయిన్ అయిపోండి. లేకపోతే డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తా ఆ ఛానల్లో ఎలా జాయిన్ అవ్వాలని, అక్కడ క్లిక్ చేస్తే చాలు, ఈ డిస్క్రిప్షన్లో ఈ వీడియో కింద ఉంటుంది, జాయిన్ అయిపోండి. అక్కడ నేను A to Z mobile number address సహా పెడుతున్నా, మీరు దాంట్లో చూడండి, ఓకేనా? సో దాంట్లో చూసి నాణ్యతను పరిశీలించిన తర్వాత కొనుగోలు చేయండి. నేను చెప్పానని కళ్ళు మూసుకొని కొనమని చెప్పట్లే. నేను ఒక షాప్లో వెళ్ళి ఒక షర్టు కొనుక్కోమంటున్నా, అక్కడికి వెళ్ళి మీరు క్వాలిటీ చెక్ చేస్తారు కదా, చెక్ చేయకుండా కొంటే అది వృధా అవుతాయి. కనుక క్వాలిటీ చెక్ చేయండి, నచ్చితే తీసుకోండి, లేకపోతే సేమ్ వేరే ఏదైనా అడ్రస్లో వేరే షాప్స్ చూసుకొని అక్కడ తీసుకోవచ్చు, ఓకేనా? లేదంటే మీరు ఇండియా మార్ట్ వెబ్సైట్లో వైర్లెస్ హెడ్ ఫోన్స్ అని వెతకండి, అక్కడ చాలామంది సప్లయర్స్ ఉంటారు, వాళ్ళకు కూడా ఆన్లైన్ ద్వారా డబ్బులు కట్టద్దు. నేను చాలా జాగ్రత్తలు చెప్తా, మన సబ్స్క్రైబర్స్ మోసపోకూడదు. లాస్ అవ్వడం కామన్ అండి, ఏ బిజినెస్లో అయినా లాస్ వస్తుంది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. మోసపోవడం వేరు, లాస్ అవ్వడం వేరు, మోసపోవడం వేరు, ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. నేను చాలా జాగ్రత్తలు చెప్తాను. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, చాలా చాలా యూస్ఫుల్. ఎందుకంటే రోజుకి 10 సేల్ చేశారనుకోండి, ఈజీగా ఒక సిటీలో 10 ఈజీగా సేల్ అయిపోతాయి. టౌన్, అర్బన్ ప్రాంతాలు ఎక్కడైనా సేల్ అవుతాయి అన్నమాట. ఇది ఫాస్ట్గానే ఈ విధంగా డిజైన్ ఉండేది తెచ్చుకోండి, ప్లైన్ వద్దు. ప్లైన్ది త్వరగా మూవ్ అవ్వకపోవచ్చేమో, అది కొద్దిగా ఇది ఎక్కువ పీస్ ఉండేటట్టు చూసుకోండి, ఓకేనా? అది 10 అమ్మామనుకోండి 2500, నెలకి 75,000. ఇప్పుడు ఉద్యోగానికి వెళ్ళినా 25-30 వేలకు మించి రాదు, దానికి కూడా పోటీ ఉంది. అవి ఒకరి కింద పనిచేయడమే. ఇది 10 అమ్ముకున్నారంటే చాలు, లేదు 5 అమ్మారన్నా కూడా మీకు నెలకి 35,000 రూపాయలు ప్రాఫిట్ అనేది వస్తుంది. ప్రశాంతంగా కూర్చొని అమ్మవచ్చు నీడలో. లేకపోతే ఒక మనిషిని పెట్టేయండి, ఒక సిటీ, హైదరాబాద్ లాంటి సిటీ, వరంగల్, నెల్లూరు లాంటి ఒక సిటీలో మంచి రద్దీ ప్రాంతంలో ఒక స్టాల్ పెట్టేసి మనిషిని కూర్చోబెట్టేయండి. 10 ఖచ్చితంగా 10 సేల్ చేశాడు అనుకోండి, 75,000, వాడికి 15,000 ఇచ్చినా మీకు ఒక 60,000 ఉంటాయి. పోనీ 20,000 ఇచ్చినా మీకు 55,000 ఉంటుంది. మంచి టార్గెట్ కొట్టచ్చు ఈజీగా. మొబైల్ యాక్సెసరీస్ అనేది మోస్ట్ సక్సెస్ఫుల్ బిజినెస్ టాపిక్. మీ దగ్గర డబ్బులు ఎక్కువ ఉండింది అనుకోండి, నెక్ బ్యాండ్, నెక్స్ట్ మీకు TWS, earbuds ఇవన్నీ కూడా తీసుకొని వచ్చి మార్కెటింగ్ చేయొచ్చు. మంచి లాభాలు. మొబైల్ యాక్సెసరీస్ షాప్ పెట్టుకోవడం అనేది కూడా మంచి లాభాలు. కాకపోతే చీప్ అండ్ బెస్ట్లో మనం ప్రోడక్ట్స్ అనేది ఇవ్వాలి, యాక్సెసరీస్ అనేది ఇవ్వాలి, మంచి పబ్లిసిటీ చేయాలి, అప్పుడే మంచి లాభాలు అనేది ఉంటాయి, బిజినెస్ కూడా ఉంటుంది. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు హైదరాబాద్ నుంచే ఇది తీసుకొని రావచ్చండి, చాలా షాప్స్ ఉన్నాయి అక్కడ, హోల్సేల్ మొబైల్ యాక్సెసరీస్ హోల్సేల్ అమ్మే షాపులు చెన్నై, బెంగళూరు, కోయంబత్తూరు అన్ని చోట్ల ఉన్నాయన్నమాట. సో మంచి చోట మంచి డిజైన్ ఉండేది తీసుకుని వచ్చేయండి, ఇలా బాక్స్ ప్యాకింగ్లోది.